మానవ జీవితాన్ని మరింత సౌకర్యవంతంగా మార్చేసింది స్మార్ట్ ఫోన్. ఒక్కో అవసరానికి వందల యాప్స్ అందుబాటులో ఉన్నాయి ఇప్పుడు. ఇలా అవసరం ఉన్నా లేకున్నా లెక్కలేనన్ని యాప్స్ స్మార్ట్ ఫోన్లోకి వచ్చి చేరుతున్నాయి. సోషల్ మీడియాలో కనిపించే ఆకర్షణీయమైన ప్రకటనల్ని చూసి తెలియకుండానే ఫేక్ యాప్స్ను సైతం ఇన్స్టాల్ చేసుకుంటున్నాం. ఆ యాప్సే ఇప్పుడు కొంప ముంచుతున్నాయి, లక్షలు కొల్లగొడుతున్నాయి. హైదరాబాద్ మలక్పేటకు చెందిన ముప్పై రెండేళ్ల యువకుడు online dating friendship app స్కామ్లో దాదాపు ఆరున్నర లక్షలు మోసపోయాడు. సదరు యువకుడు లైవ్ ఇన్ రిలేషన్షిప్ కోసం ఫోన్లో సెర్చ్ చేస్తుండగా టన్యా శర్మ అనే మహిళతో స్నేహం ఏర్పడింది. రిజిస్ట్రేషన్ ఫీజు పంతొమ్మిది వందల యాభై చెల్లిస్తే ఫ్రెండ్షిప్ గ్రూప్లో చేర్చుకుంటామని చెప్పడంతో ఆ మొత్తం చెల్లించాడు. యువకుణ్ణి గ్రూప్లో యాడ్ చేశారు. ఆ తర్వాత అమ్మాయిలు వరుసగా పరిచయం అవుతూ వచ్చారు. వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అయిన కొద్ది రోజుల్లోనే ఇద్దరు మహిళలు రిఫండబుల్ కేటగిరీలో hotel booking, meeting confirmation, service tax, account verification, privacy security ఇలా రకరకాల పేరుతో సదరు యువకుడి నుంచి డబ్బులు వసూలు చేశారు. అలా దాదాపు ఆరున్నర లక్షలు మహిళలు చెప్పిన అకౌంట్లకు ట్రాన్స్ఫర్ చేశాడు. రోజు మహిళలు డబ్బులు తీసుకోవడాన్ని ఆలస్యంగా గుర్తించిన సదరు యువకుడు తాను డేటింగ్ స్కామ్ లో చిక్కుకున్నానని గ్రహించాడు. లబోదిబోమంటూ పోలీసులను ఆశ్రయించాడు. బాధితుడు చెప్పిన వివరాల ఆధారంగా సైబర్ క్రైమ్ పోలీసులు కూపీ లాగుతున్నారు. చూశారుగా డేటింగ్ పేరుతో యువకుణ్ణి ఎలా దోచేశారో. అందుకే డేటింగ్ యాప్లు, వాట్సాప్ గ్రూపులతో జాగ్రత్తగా ఉండాలంటున్నారు పోలీసులు. వెరిఫికేషన్ తర్వాతనే ఎవరితోనైనా ఫ్రెండ్షిప్ చేయాలంటున్నారు. వాట్సాప్, సోషల్ మీడియా, డేటింగ్ సైట్లలో అనవసర కాల్స్, మెసేజ్లు, ఫ్రెండ్షిప్, మ్యారేజ్ ఆఫర్లు వస్తే నమ్మొద్దంటున్నారు. సైబర్ మోసానికి గురైతే వెంటనే వన్ నైన్ త్రీ జీరో నెంబర్కి కాల్ చేయాలని సూచిస్తున్నారు. స్మార్ట్ ఫోన్ వినియోగంలో అప్రమత్తతే ఆయుధం అన్న సంగతి మరవకూడదంటున్నారు పోలీసులు.